thyroid ఉన్నవారు అదే పనిగా ఒకే డోస్ మెడిసిన్ తీసుకుంటూ ఉండకూడదు. ప్రతి 6 వారాలకు ఒకసారి టెస్ట్ చేయించి వైద్యుల సలహా మేరకు డోస్ మారుస్తూ ఉండాలి. thyroid మాత్ర పరగడుపున వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత అరగంట వరకు ఏమీ తాగకూడదు, తినకూడదు. అయితే thyroid ఉంటే గర్భం దాల్చడం కష్టమవుతుందా? thyroid అనేది హార్మోనుల సమస్య. స్త్రీలు ఈ సమస్యతో సతమతమవుతూ ఉంటారు. మెడిసిన్ క్రమం తప్పకుండా తీసుకుంటే ఎలాంటి సమస్య ఉండదు. thyroid ఉంటే గర్భం దాల్చరు అనే అపోహ ఉంది. thyroid ఉన్నప్పటికీ మందులు వాడుతుంటే గర్భధారణ, కాన్పులో కూడా సమస్య ఉండదు. అయితే దీన్ని లైట్ తీసుకోవడానికి లేదు. thyroid ఉందని తెలిస్తే వైద్యుల సలహా లేకుండా సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. పీరియడ్స్ సక్రమంగా రాకపోవడం అనేది thyroid ప్రధాన సిమ్టమ్. మెడ దగ్గర సీతాకోక చిలుక రూపంలో ఓ గ్రంథి ఉంటుంది. దాన్నే thyroid గ్రంథి అంటారు. హార్ట్, బ్రెయిన్, మజిల్ వంటివి సక్రమంగా పనిచేసేలా ఈ గ్రంథి హార్మోన్స్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. అలానే బాడీ టెంపరేచర్, గుండె కొట్టుకునే వేగాన్ని thyroid గ్రంథి నియంత్రిస్తూ ఉంటుంది. మన బాడీలో జీవక్రియల కోసం అవసరమైన హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది. ఈ గ్రంథి అవసరమైన హార్మోన్స్ రిలీజ్ చేయకపోతే ఆ పరిస్థితిని హైపోథైరాయిడిజం అంటారు. అవసరానికి మించి హార్మోన్లు రిలీజ్ చేస్తే హైపర్ థైరాయిడిజంగా అభివర్ణిస్తారు. thyroid సమస్య ఉన్నవాళ్ళు ప్రెగ్నెంట్ అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. thyroid ఉంటే అబార్షన్ అయ్యే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా శిశువు ఎదుగుదలపై కూడా ప్రభావం ఉంటుంది. అందుకే ఎప్పుడూ వైద్యులతో సంప్రదిస్తూ ఉండాలి. మీకు thyroid ఉంటే పుట్టిన వెంటనే పిల్లలకు thyroid test చేయించాలి. కొందరికి పుట్టుకతోనే సమస్య వస్తుంది. ముందుగా గుర్తించకపోతే పిల్లలకు పలు రకాల సమస్యలు వస్తాయి. thyroid సమస్య వల్ల కొందరికి జుట్టు ఊడిపోతుంది, మరికొందరు బరువు పెరుగుతారు, చర్మం డ్రై అవుతూ ఉంటుంది. లైఫ్ స్టైల్ చేంజెస్ చేసి వ్యాయామం చేస్తూ మందులు తీసుకోవడం వల్ల thyroid సమస్య అదుపులో ఉంటుంది. డాక్టర్ల సలహా లేకుండా thyroid మాత్రలు మానవద్దు.